నమస్తే అండి. హలో, పడుకున్నారండి?
లేసే ఉన్నాను, చెప్పండి.
సార్ మీరు అదే మొన్న మాట్లాడదాం అనుకున్నా అవ్వలేదు సార్.
అవునవునండి.
మీరు ఎక్కడి నుంచి అండి? దానికోసం టైం తీసుకున్నా. అయితే నేను మీకు నాతో మాట్లాడే అర్హత కావాలి అంటే అక్కడ లిస్ట్ ఇచ్చాను. అలాగే మీకు పాంప్లెట్ పంపిస్తాను సార్. అది జస్ట్ మీరు పరిశుద్ధ గ్రంథం అని నమ్మే గ్రంథం ఏది సార్?
పరిశుద్ధ గ్రంథం దాస్ గారు.
పరిశుద్ధ గ్రంథం పేరేంటి సార్?
బైబిల్. బైబిల్.
మీరు నమ్ముతున్నారుగా
అవును, నమ్ముతున్నాను. దైవ గ్రంథం అని నమ్ముతున్నాను అండి.
బైబిల్ సార్? బైబిల్ పరిశుద్ధం అని మీరు నమ్ముతున్నారు కాబట్టి బైబిల్ ఎవరైనా చదవచ్చా?
ఎవరైనా చదవచ్చు దాస్ గారు.
మీ ఇంట్లో ఆడవాళ్ళైనా చదవచ్చా?
ఎవరైనా చదవచ్చు, చిన్నపిల్లలైనా.
మీకు నమ్మకం ఉందిగా? మీకు నమ్మకం ఉంది కదా సార్?
అవునవును. అవును అవును.
ఒక్క సెకండ్లో నేను మీకు ఆ పోస్టర్ పెట్టేస్తాను. దాన్ని ఒక్క వీడియో మీ ఇంట్లో ఆడవాళ్ళతో చదివించండి, నేను వెంటనే మతం మారిపోతాను. Okay sir?